ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు జగద్గురు శ్రీ సుభాష్ పత్రి జీ దంపతులకు నమస్కారం. మనం ఈరోజు షట్చక్రాలలో ప్రాణాయామం, దాన్ని క్రియాయోగం అంటారు. అంటే దీన్ని శ్రీరామ క్రియా ధ్యానం అని మేము మా రాజరాజేశ్వరి పీఠం తరఫున దీన్ని జూమ్ క్లాసులు రన్ చేస్తున్నాం. శ్రీరామ అంటే ఈ రామని రమిస్తే శ్రీరామ, సూర్యస్వరం చంద్రస్వరం ఈ రెండింటిని కలిపి ఏ చక్రం మీద మనం ప్రాణాయామం చేసినా రామ రమేతి, మనసు ఆడబెట్టి చేస్తే రామ రమే మనోరమే అంటారు దాన్ని. అంటే మనసుతో రామని రమిస్తే శ్రీ అంటే అరుణకాంతి పుడుతుందని. అది అన్ని చక్రాల మీద మనం ఆ ప్రాణాయామం అనులోమ వినులోమ సమస్వరం చేస్తే చక్రాలలో అరుణకాంతి వస్తుంది. అక్కడ ఉండే అవయవాలంతటికి ఎనర్జీ పెరిగి అవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఏ దోషం ఉండదు శరీరంలో, ఎలాంటి వ్యాధులు దగ్గరికి రావు. దాన్నే ఇది బల అతి బల అంటారు. విశ్వామిత్రుడు రాముడు లక్ష్మణుడికి ఇద్దరు కూడా ఈ విద్య అనులోమ వినులోమ సమస్వరమే ఆయన నేర్పించింది. దీన్ని మనం జై విజయులు అనొచ్చు. అదేవిధంగా దీన్ని లక్ష్మణుడు చంద్రస్వరం, సూర్యస్వరం రాముడు. ఎందుకంటే ఈ చంద్రస్వరం ప్రాణాయామం చేస్తే నిర్భయం, సూర్యస్వరంతో ప్రాణాయామం చేస్తే అభయం ఇచ్చే శక్తి వస్తుంది. అంటే నువ్వు ఆధ్యాత్మికంగా పవర్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఇది మనం చెప్తున్నాం. అందువల్ల ఇప్పుడు మనం ఈ క్రమంలో శ్వాసతో అరుణక్రియా ధ్యానం, అరుణక్రియ అంటే అరుణకాంతి లోపల ఉత్పత్తి అయ్యేదానికి మనం శ్వాస అంటే రెండు స్వరాలు మనం ఆడిస్తే సోహంభావం. ఎప్పుడైతే శ్వాసని మనం ఏ చక్రానికి ఆడించినా, మూలాధారానికి చేసినా, సహస్రానికి చేసినా, అన్ని చక్రాలలో ప్రాణశక్తిని ప్రసారం చేసుకుంటే ఉదయం ఒక గంట సేపు సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ధ్యానం ఒకటే చేస్తే శ్వాస లయం అయిపోయి కింద చక్రాలకి శ్వాస అందదు. అందనప్పుడు మనకి కింద కొన్ని సమస్యలు వస్తాయి. కింద చక్రాలు పంచ పాండవులు, పంచ ప్రాణాలే పంచ పాండవులు. ఈ ప్రాణం ఉదానవాయువు ఇక్కడికి వస్తే, హృదయాన్ని దాకా వస్తే ప్రాణవాయువు వద్ది, కంఠానికి ఉదాయం ఉదానవాయువు ఈ శ్వాస ఇక్కడికి వస్తే. అదే హృదయానికి వస్తే ప్రాణవాయువు, నాభికి వస్తే సమాన వాయువు, మనం తిన్నన్నం డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. స్వాధిష్టాన చక్రానికి వస్తే వ్యానవాయువు, మూలాధారానికి వస్తే అపాన వాయువు. ఇది ఉదాన వాయువు మాట్లాడేదానికి పనికి వస్తుంది. ఈ ప్రాణవాయువు ప్రాణశక్తి అనేది లక్ష్మీ స్థానం, ఇది ప్రేమతత్వాన్ని. మణిపూరక చక్రం అధికారం, పెత్తనం, మనం సమాజంలో ఏదైనా ఒక ప్రోగ్రాం నడిపేదానికి అది ఉపయోగపడుతుంది. అది చాలా డి విటమిన్ ఇంప్రూవ్ చేస్తుంది. సమాన వాయువు చాలా గొప్పది. తర్వాత స్వాధిష్టానంలో వ్యానవాయువు శుక్ల శోణితాలను బయటకు నెడుతుంది. మూలాధారంలో మలమూత్ర విసర్జనకి మూలాధార చక్రంలో అపాన వాయువు పనిచేస్తుంది. ఈ ప్రాణం కిందకి దాకా వస్తే మూలాధారానికి అన్ని చక్రాల్లో ఈ పంచవాయువులు మనకి పంచ ప్రాణాలు. ఈ పంచ ప్రాణాలని నడిపించేది మూలాధారంలో కుండలిని శక్తి. అది త్రేతాయుగంలో పార్వతీదేవి అయితే ఇక్కడ ఈశ్వరుడు అని పిలిచాము. తర్వాత కొంతకాలానికి ఈయన విష్ణువు అయితే ఆమె భూదేవి అన్నాం. అంటే ఆయన శ్రీదేవిని పట్టుకున్నాడు విష్ణువు, ఆ కుండలిని శక్తే భూదేవి. తర్వాత కొంతకాలానికి ఈయన ఆత్మ రాముడు అనుకుంటే ఆత్మారాముడైతే మూలాధారంలో సీతాదేవి ఆమె లంకకు పోయింది. ఆమెని స్వాధీనం చేసుకున్నాడు విల్లు ఎక్కువ పెట్టి, అంటే ఎన్నుపోస సక్కంగా పెట్టి ధ్యానం చేస్తే ఆమెని స్వాధీనం చేసుకుంటాం. శ్వాస లయం అవటమే ధనస్సుని ధనుర్భంగం గావించటం. దాన్ని ఎన్నుపోస సక్కంగా పెట్టి ధ్యానం చేస్తే శ్వాస ఆగిపోతే అదే ఎన్నుపోసే ధనస్సు, అది ఇరిగిపోవటం అంటే శ్వాస ఆగిపోవటం. ధనుర్భంగం గావించితే ధనస్సును ఎక్కువ పెట్టినోడికే సీతమ్మ లభ్యమవుతుంది. అంటే కుండలిని శక్తి అందరిలో ఉంటుంది, అందరి మూలాధారంలో ఉండేది సీతమ్మ. ఈ విధంగా మనం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాణాయామం చేసినందువల్ల సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్ వస్తుంది, ఆయుష్ పెరుగుతుంది. మన ధ్యానం పాటికి ధ్యానం, ఎప్పుడూ ధ్యానం ఎక్కువ ధ్యానం చేసేవాళ్ళు కాస్త ప్రాణాయామం చేయాలి రోజు ఒక గంట. కింద కూడా సేవించాలా, ఈ చక్రాలను కాపాడుకోవాలా, పంచపాండవులను కాపాడుకోవాలా. నువ్వు ఆత్మ, నీ ఆత్మే కృష్ణుడు, నువ్వే దాన్ని నిర్వహించుకోవాలి. మూలాధారం నుంచి అమ్మవారిని ఆజ్ఞాచక్రానికి తీసుకురావాలా, సహస్రారానికి చేర్చాలా. ఈ ప్రక్రియకే మనం మూలాధారంలో అనులోమ వినులోమ చేసి సమస్వరం చేస్తే అగ్ని పుడితే అమ్మని కింద అగ్ని సెగకి కుండలిని శక్తి సుషుమ్నాలోని పైకి చేరే ప్రకారం. అయితే ఈరోజు మనం మణిపూర చక్రాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఈ మణిపూర చక్రంలో ఎట్లా ప్రాక్టికల్ చేయాలి, ఎట్లా శ్వాసతో అరుణక్రియ జరపాల.
అనేది తెలుసుకుంటున్నాం. దీన్ని మనం రామ అనేది రెండు స్వరాలు, ఈ రెండు నాభికి ప్రాణాయామం చేస్తే ఏ ఫలితం వస్తుంది, అక్కడ ఏ దేవతలు ఉన్నారు అనేది మనం తెలుసుకుంటాం. మణిపూరక చక్రం అనేది మణుల్ని పూరించేది. కింద రెండు చక్రాలని పైన రెండు చక్రాలని కాంతివంతం చేసేది మణిపూరక చక్రం. ఈ శ్వాస మణిపూరక చక్రం దాకా వచ్చి ఎక్కువ మణిపూర చక్రంలోనే ఇది ఆడుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ ప్రాణశక్తి ఉండేదాన్ని మణిపూర చక్రంలో ఉండేదాన్ని ఏమంటాం అంటే లక్ష్మీనారాయణ అంటాం. చంద్రస్వరం మూలాధారానికి స్వా మణిపూరక చక్రానికి సొంత చంద్రస్వరంతో లాగినప్పుడు లక్ష్మీతత్వం అక్కడ ఉద్భవిస్తుంది. అంటే శుక్రుడు ఉద్భవిస్తాడు. చంద్రస్వరం మూల మణిపూర చక్రానికి చంద్రస్వరాన్ని లాగితే లక్ష్మీతత్వం అంటే శుక్రుడు ఉద్భవిస్తాడు. ఎడమ ముక్కులో లాక్కొని ఆపి మణిపూర చక్రంలో కుడి ముక్కులో వదలాలి. కుడి ముక్కులో లాక్కొని మణిపూర చక్రానికి ఎడమ ముక్కులో వదలాలి. ఎడమ ముక్కులో లాక్కుంటే లక్ష్మీతత్వం అక్కడ ఉత్పత్తి అవుతుంది, బయటకు వదులుతాం. మళ్ళీ కుడి ముక్కులో లాక్కుంటే నారాయణుడు, నారాయణుడు అంటే శక్తి. అందుకని ఆ ఎనర్జీ అనేది దాన్ని కుజుడు అంటాం. కుజబలం పెరుగుతుంది మణిపూరకంలో, శక్తి పుడుతుంది. సూర్యస్వరం మణిపూరకానికి ప్రాణశక్తి సూర్యస్వరంతో లాక్కోపోతే అక్కడ శక్తి పుడుతుంది. అట్లే ఇక్కడ అమ్మణ్ణి ఎడమ ముక్కులో లాక్కుంటే అంటే చంద్రస్వరం లాగితే లక్ష్మీదేవి బయటకు వదలాల, మళ్ళీ సూర్యస్వరంలో లాగితే ఎడమ ముక్కులో వదలాల, కుడి ముక్కులో లాక్కొని ఎడమ ముక్కులో వదలాలి. ఈ రెండు అనులోమ వినులోమ చేసినప్పుడు రెండు కలిపామనుకో మణిపూరక చక్రానికి అనులోమ వినులోమ చేస్తే ఇద్దరు దేవతలు ప్రొడ్యూస్ అవుతారు. రెండు లాగితే కళ్యాణం జరుగుతుంది. అంటే లక్ష్మీనారాయణ కళ్యాణం నాభిలోనే జరుగుతుంది. అది నిజమైన కళ్యాణం, బయట చేసేది కాదు, బయట విగ్రహాలు పెట్టి చేసేది కాదు. నిజంగా నీకు ఉపయోగపడేది ఏది కళ్యాణం అంటే నీ నాభిలో నువ్వు అనులోమ వినులోమ చేసి సమస్వరం చేస్తే అక్కడ అగ్ని పుడుతుంది. ఈ అగ్ని వల్ల నీకు అధికారం, ఉన్నత ఉద్యోగం, ఉన్నత పదవులు ప్రాప్తిస్తాయి. ఈ అగ్ని ఇక్కడ ఉంటే ఈ యొక్క ప్రాణం సమస్వరం ఇక్కడికి చేసిన, రెండు స్వరాలు చేసిన ఈడ పుట్టేటటువంటి అగ్ని ఎంత గొప్పదంటే ఈడ మనసు ఉత్పత్తి అవుతుంది. ఈడ లక్ష్మీనారాయణ, ఈ నారాయణుడు బొడ్లో నుంచి ఇక్కడ అగ్ని పుట్టితే అదే బ్రహ్మ. ఆ బ్రహ్మ అనే తత్వ తత్వం ఏడు ఉంటుంది వచ్చి మనసు బ్రహ్మ పుట్టేది బ్రహ్మ నాభిలో, నివసించేది ఆజ్ఞాచక్రంలో. ఏడుంటేనే మనం అన్ని పనులు చేస్తాం, మనసు ఏడుంటేనే. అందువల్ల ఈ దీన్ని మణిపూర చక్రం ఎవరైనా డి విటమిన్ తక్కువ అయింది అంటే వాళ్ళు శ్వాస సరిగ్గా మణిపూరక చక్రానికి ఆడినట్లు లెక్క. డి విటమిన్ పెరగాలంటే మణిపూరక చక్రానికి ప్రాణాయామం చేయాలి. మనకి డి విటమిన్ ఎప్పుడు తగ్గిందో మనకి భయము, దడ, ఆందోళన, గుండెల్లో టికటికా కొట్టుకోవటం ఇవన్నీ వస్తాయి. ఎక్కడికి పోలేరు, ఒంటరిగా తోడు ఉండాలా. ఈ డి విటమిన్ అనేది బలం. డి విటమిన్ అంటే అగ్ని. ఈ అగ్ని అనేది సూర్యుడు. సూర్య బలం, సూర్యశక్తి ఉంటేనే ఆ సూర్యకిరణాలు బాగుంటే వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, జిల్లా అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర అధికారులు, వీళ్ళంతా సూర్య వాళ్ళు పుట్టినప్పుడు సూర్యకిరణాలు బాగుంటేనే వాళ్ళు ఆ విధంగా పెద్ద పోస్టుల్లో ఉండి నడిపిస్తారు. వాళ్ళల్లో ఉన్నట్టే సూర్యుడు. అయితే నువ్వు నువ్వు మామూలుగా పుట్టినా కూడా నీ నీ జాతకంలో ఐఏఎస్, ఐపీఎస్ లేకపోయినా నువ్వు నాభికి కానీ చేస్తే అనులోమ వినులోమ అగ్ని పుడుతుంది. సంవత్సరం చేస్తే అరుణకాంతి పుడుతుంది. అక్కడుండే కమలం వికసిస్తుంది. ఆ లక్ష్మీనారాయణ దేవతలు మనకు ఆజ్ఞాచక్రంలో దర్శనం కూడా అవుతారు. ఎందుకంటే అంత పవర్ ఉంది మణిపూర చక్రానికి. అందువల్ల పాదాలకి అగ్ని పెరగాలంటే చేతుల్లో అగ్ని ఉండాలి. ఎప్పుడు అగ్ని ఉంది పాదాలలో, చేతుల్లో, కళ్ళుతో సమానం. ఈ రెండు కళ్ళు ఎట్టో చేతులు కూడా కళ్ళే రెండు, పాదాలు కూడా కళ్ళుతో సమానం. దేనికంటే అక్కడ అగ్ని ఉంటుంది. మనం నడిచేటప్పుడు ముళ్ళల్లో ముళ్ళు మీద కాలేయకుండా, పేడ మీద వేయకుండా, అట్లా ఏదైనా మురికి మీద కాలేయకుండా వెంటనే అది గమనిస్తుంది కాలు. మనసుకి అనుకునే లోపలే కాలు ఆడ పడదు, పక్కన పడిపోదు. అట్లా చేతులు కూడా ఏదైనా కాలినా చేసినా టక్కన తీసేస్తాం. అంటే ఈడ మనకి పాదాలు చేతులు అగ్ని ఉంది, కళ్ళల్లో అగ్ని ఉంది కాబట్టి ఎంట్రుకలు మొలవు అక్కడ. ఎప్పుడు పాదాల్లో వేడి తగ్గకూడదు, చేతుల్లో వేడి తగ్గకూడదు, కళ్ళల్లో అగ్ని తగ్గకూడదు. కళ్ళల్లో అగ్ని తగ్గితే కంటి చూపు తగ్గిపోద్ది. చేతుల్లో కళ్ళల్లో తగ్గితే అది చాలా మనకి సింబల్. అగ్ని తగ్గి సల్లు సలివిరెక్కిందంటే కాళ్ళు సలివిరెక్కకూడదు, అంటే ప్రమాదం అని అర్థం. పోతే మూడో నేత్రం జ్ఞాన నేత్రం. నాభిలో అగ్ని పెరిగితే మనసు పర్ఫెక్ట్గా యాక్టివ్గా పనిచేస్తుంది. మనసు ఈ కళ్ళు అగ్ని, ఇక్కడ ఉండేది కూడా అగ్నితత్వమే ఈ మనసు. అందుకని సహస్రారం సల్లంగా ఉండాలా, జిల్లు అంటుండాలా, నాభిలో అగ్ని ఉండాలి. ఈ నాభిలో అగ్ని తగ్గిందంటే ఆకలి తగ్గిపోతుంది. ధ్యానం చేసే వాళ్ళందరూ ఏమంటారంటే, అయ్యా మాకు ఆకలి లేదు, ఆకలి లేదు, మేము రెండు పూటలు తింటున్నాం, నేను ఒక పూట తింటున్నా, ఈరోజు తింటే రేపేను అని చెప్తుంటారు. దేనివల్ల? ధ్యానం ఏడు ఎక్కువ చేస్తే శ్వాస కిందకు ఆడకుండా ఇక్కడే ఆడుతుంటుంది. శ్వాస ఎప్పుడు పైన ఆడుతుందో కింద మూడు బంధనాలు పడిపోతాయి.
పాక్షికంగా కూడా పడవచ్చు. అప్పుడు ఈ బంధనాలు మూలాబంధనం పడిపోద్ది మొదట ధ్యానం చేస్తే, తర్వాత వడ్డాన బంధనం పడద్ది, తర్వాత జలంధర బంధనం పడద్ది. అంటే శ్వాస కిందకి కట్ అయిపోతా వస్తుంది, తగ్గతా వచ్చి ఇక్కడే ఆడుతుంది. ఆడినప్పుడు ఆటోమేటిక్గా నీకు నాభిలో అగ్ని తగ్గిపోద్ది. అగ్ని తగ్గినప్పుడు ఆకలి తగ్గిపోద్ది, పొట్ట గట్టిగా బిర్రుగా ఉన్నట్టు ఉంటుంది మనకి. అందువల్ల నువ్వు ప్రాణాయామం నాభికి చేస్తే డి విటమిన్ పెరుగుతుంది, అగ్ని పెరుగుతుంది. ఆటోమేటిక్గా నీకు ఆకలి పెరగాలంటే ప్రాణాయామం చేయాలి. నాభిలో అగ్ని పెరిగితే లోపల మనకి ధైర్యం, సాహసం, మనకి భూతభేద పిశాచాలు కూడా దగ్గరికి రావు, అంత పవర్ ఉంటుంది నాభిలో. అగ్ని పెరిగినప్పుడు ఈ బాహ్యంగా ఏరే మనకి నెగటివ్ అంటారు. అగ్ని తగ్గిందనుకో డి విటమిన్ తగ్గింది, దాన్ని నెగటివ్ ఎనర్జీ ఉంది, నాకు ఏ పని చేయటం లేదు. చాలామంది రకరకాల చెప్తారు, మాకు ఎవరో ఏదో చేశారు బంధువులు, నాకు చెడు దృష్టి ఉంది, నాకు నాలో నెగటివ్ ఎనర్జీ ఉంది, వేరే ఇంకేదో చేశారు ఎవరో నా మీద అని. అట్లాంటి వాళ్ళు చాలామంది ధ్యానం చేసేవాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళు విపరీతంగా ధ్యానం చేసి గంటలు గంటలు శ్వాస ఆగిపోయి నాభికి ఆడక వాళ్ళు వేరే అగ్ని తగ్గిపోయినందువల్ల డిమ్ అయిపోతారు, శరీరం అంతా ముడుచుకొని పోతుంది. అందువల్ల వాళ్ళు ఏమంటారంటే మాకు ఏదో జరిగింది, నాకు ఏదో వేరే ఆత్మ ఏదో ఎంటర్ అయ్యి ఉంది, అదే నెగటివ్ ఎనర్జీ అని వాళ్ళే చెప్తారు. నెగటివ్ ఎనర్జీ అంటే ఏం లేదు, మనలో అగ్ని తగ్గిందనుకో నెగటివ్ ఎనర్జీ, నీలో కానీ ఆటోమేటిక్గా ఎనర్జీ నీలో అగ్ని పెంచుకున్నావు అనుకో ప్రాణాయామం నాభికి చేసి మణిపూర చక్రానికి, నీలో ఎనర్జీ లెవెల్ పెరిగిపోతుంది. అప్పుడు నీకు ధైర్యం, సాహసం, నువ్వు ఏ ఆఫీసర్ కాడికి పోయినా పెద్ద పెద్ద వాళ్ళ కాడికి పోయినా నిన్ను గౌరవిస్తారు. దీనివల్ల చాలా మేలు జరుగుతుంది. నువ్వు ఏ పని మీద పోయినా గ్రామంలో కూడా నీ మాట వింటారు, ఇంట్లో కూడా నీ మాట వింటారు. నాభికి ప్రాణాయామం చేస్తే దాన్నే సుదర్శన చక్రం అంటారు. ఇది ఈ సుదర్శన చక్రం అనేది బాహ్యంగా కూడా కృష్ణార్జునులు ఖాండవ దహనానికి పోయినప్పుడు అక్కడ అగ్నిదేవుడు, అయ్యా నాకు ఇదంతా అజీర్తి చేసి ఉంది, అరుగుదల కాలేదు, అజీర్తి చేసింది, మీరు కొంచెం ఖాండవ దహనం చేస్తే నాకు తృప్తిగా అంతా కరిగిపోతుంది అంటాడు. అంటే మనం తిన్నన్నం అంతా తినే పదార్థంలో కొవ్వు అంతా ఇక్కడ చేరిపోయి మూమెంట్ ఉండదు పొట్ట, అప్పుడు అజీర్తి చేస్తుంది. మూమెంట్ లేకపోతే అగ్ని తగ్గిపోయి రాక్షస గుణంతో ఉంటారు, అంటే తమో గుణంతో ఉంటారు, కుంభకర్ణుల్లాగా బతుకుతారు, జ్ఞానం ఉండదు. ఈ పొట్ట పెద్దదైపోయి ఉన్నప్పుడు అంతా నెగటివ్ ఆ థింకింగ్స్, లేదా కుంభకర్ణుడా రావణాసురుడు టైప్లో ఉంటారు. వాళ్ళిద్దరూ ఉంటారు వాళ్ళల్లో. విభీషణుడు ఉన్నాడు, జ్ఞానం ఉండదు, దైవాన్ని గౌరవించరు, అంతా ఒక అజ్ఞానమైన జీవితం గడుపుతారు. పొట్ట పెరగకూడదు, పొట్ట పెరిగిందంటే నీకు ఇబ్బంది. అందుకని అక్కడ ఖాండవ దహనం బయట జరిగింది. ఆయన గాండీవం ఇచ్చాడు అర్జునుడికి, కృష్ణుడికి సుదర్శన చక్రం ఇచ్చాడు. ఈ రెండు ఎట్లా వచ్చినాయి అంటే ఖాండవ దహనం చేసినందువల్ల. ఇప్పుడు నీలో నువ్వు నాభిలో ఈ ప్రాణాయామం చేస్తే ఖాండవ దహనం, నీకు ఇలా ఉండేదంతా కొవ్వు అంతా కరిగిపోద్ది. అగ్ని పెరిగిందంటే అప్పుడు కొవ్వు అంతా కరిగిపోయినప్పుడు ప్రాణాయామం ఎక్కువ చేసేదానికి ఉంటుంది. ఈ ప్రాణం అనులోమ వినులోమ కానీ సమస్వరం కానీ నాభికి చేస్తే అక్కడ ఐం బీజం అంటారు, లేదంటే రం బీజం అంటారు. రమ్మన్న ఐమన్న అగ్ని బీజాలు ఈ రెండు. అక్కడ రమ్ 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 అన్న మనసు పెట్టి ఐం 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 అన్న అక్కడ వైబ్రేషన్స్ వస్తాయి. అందువల్ల ఇక్కడ నీకు ప్రాణాయామం ఎక్కువ అధికంగా నాభికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తే అగ్ని పెరగద్ది, సమస్వరం చేసిన అరుణకాంతి వస్తుంది. దీన్నే మందరగిరి పర్వతం అంటారు. ఈ వాసుకి పామునే శ్వాస, వాసుకి పాము నాభి నిండా తీసుకోవటం, శ్వాస పొట్ట నిండా పూర్తిగా వదలటం, పొట్ట నిండా తీసుకోవటం, పూర్తిగా వదలటం, ఇట్లా కానీ చేస్తే ఏమవుద్ది, మందరగిరి పర్వతం అటు ఇటు చిలికినట్టు నీకు బాహ్యంగా ఆ మందరగిరి పర్వతం వల్ల ముందు విషం వస్తుంది. ఆ విషమే ఇక్కడ తుట్టిలాగా వస్తుంది మనకి, తుట్టి వస్తుంది కంఠంలో, అన్నం తిన్న ఇష్టపుట్టదు, వామిటింగ్ వస్తుంది మొదట్లో నాభికి ప్రాణాయామం చేస్తే. నెక్స్ట్ రెండోది ఇంకా మనకి ఏమేమి ఉంది, కామధేను, కల్పవృక్షం, కామధేను, ఐరావతం, తర్వాత లక్ష్మి, తర్వాత అమృతం, ఇవన్నీ వస్తాయి. అంటే నాభికి ప్రాణాయామం చేస్తే నువ్వు మందరగిరి పర్వతం చిలికినట్టు లెక్క. అనులోమ వినులోమ చేయటం, సమస్వరం చేయటం, అంతా దీని కనెక్షన్ ఉంది. ఇదే సముద్రుడు, ఇది లూజ్గా ఉండాలా ఎప్పుడు పొట్ట, నువ్వు శ్వాస తీసుకొని వదిలేటట్టు ఆడేటట్టు నువ్వు ఆహారం తీసుకోవాలి, ప్రాణాయామం చేయాలి. అంతా ఉండేదంతా పొట్టని చేతిలో పట్టుకొని ఉండాలి ఎప్పుడు. పొట్ట చేతి పట్టుకొని పోయిండో వాడు అంటోళ్ళ అంటే వాళ్ళు యోగులుగా మారారు, సాధువులు అయిపోయారు అని. అంటే ఏ ఉద్దేశం ఏంటంటే ఈ శ్వాస నాభికి ఆడుతుంటే నువ్వు అది పట్టుకోవాలని, ఆ శ్వాసని ధారని ఆడియాలి. అందుకని ఈ నాభి మీద అనులోమ వినులోమ చేస్తే చంద్రస్వరంతో లాగి ఆపి అయ్యమ్మంటూ సూర్యస్వరంలో, మళ్ళీ సూర్యస్వరంలో అయ్యమ్మంటూ లాగి చంద్రస్వరంతో చేయాలి. మళ్ళీ చంద్రస్వరంతో లాగి ఆపి సూర్యస్వరంతో వదలాలి. మళ్ళీ సూర్యస్వరంతో లాక్కొని లోపలికి నాభికి చంద్రస్వరం వదలాలి. చంద్రస్వరం లాగి సూర్యస్వరం వదలాలి. ఇట్లా ఇది అనులోమ వినులోమ. ఐం అంటూ లాక్కోవాలా, ఐం అంటూ అంటే ఐం అంటూ లాక్కోవటం, ఆపటం ఐదు సెకండ్లు పది సెకండ్లు వదలటం. మళ్ళీ కుడి ముక్కులో లాక్కోవటం నాభికి ఐం అంటూ, ఐం అక్షరాన్ని నాభిలో చూడాలి. రమ్మైన చేయొచ్చు మనం, రమ్ బీజం చేయొచ్చు నాభిలో చేస్తే అది కూడా అగ్ని పుడుతుంది. ఎప్పుడు మనకి డైజెషన్ బాగా అవ్వాలా, మలబద్ధకం పోవాలంటే నాభికి ప్రాణాయామం చేస్తే నీకు మలబద్ధకం పోతుంది. అక్కడ పుట్టిన అగ్ని ఆజ్ఞాచక్రానికి ఎక్కుతుంది. నువ్వు ఆజ్ఞాచక్రంలో జ్యోతి దర్శనం చేయొచ్చు. ఇది బాగా పెంచితే నీకు కాళ్ళు చేతులు యాక్టివ్గా పనిచేస్తాయి, కర్మేంద్రియాలు అద్భుతంగా, జ్ఞానేంద్రియాలు కళ్ళు బ్రహ్మాండంగా, మనసు అద్భుతంగా ఫంక్షన్ బాగుంటుంది. అంటే అంత నాభికి కనెక్షన్ ఉంది, శరీరంలో నాళ్ళన్నీ నాభికి కనెక్షన్ ఉంది. అందువల్ల ఇక్కడ మంత్రంలో కూడా షోడశ మహా మహాషోడశాక్షరిలో ఇక్కడ కయేల హ్రీం అనే మంత్రాన్ని చెప్తారు. కాయేల హ్రీం, కాయేల అనేది అమ్మవారు బీజాలు అవి నాలుగు. హ్రీం అంటే శివపార్వతుల మంత్రం. అదే నాభిలో మనం మూడు రకాల మంత్రాలు చేయొచ్చు. రమ్ రమ్ అనే అక్షరం చూస్తూ వాళ్ళ మనసు పెట్టి రమ్ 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 అనొచ్చు. లేదా హ్రీం హ్రీం హ్రీం, హ రా మ, హ అంటే అగ్ని, రా అంటే అగ్ని, మా హ్రీం అనేది కూడా అక్కడే చేస్తున్నాం, ఎందుకంటే అగ్నితత్వం కాబట్టి. ఐం అంటే ఐం అన్న అగ్నితత్వం. ఈ ఐం బీజం ఉన్నత ఉద్యోగం, ఉన్నత పదవి పట్టేస్తుంది. నేను చాలామందికి చెప్పాను ఇక్కడ ఐం బీజం చేయమని. మనం ప్రాణాయామంతో అనులోమ వినులోమ చేస్తే అగ్ని పెరుగుతుంది. సమస్వరం చేస్తే ఐం అంటే లాక్కొని వదిలితే అరుణకాంతి వస్తుంది. అరుణకాంతి వస్తే ఆ కమలం వికసిస్తే అక్కడ లక్ష్మీనారాయణ తత్వం నీకు అనుకూలంగా నీ వశంలో ఉంటుంది ఆ లక్ష్మీనారాయణ తత్వం. అందువల్ల ఇంత మహిమాన్వితమైంది ఈ మణిపూరక చక్రం. మనం దీన్ని ప్రతిరోజు ఉదయం మనం మూలాధారానికి గంట చేస్తాం. మధ్యాహ్నం ఇక్కడ హంస జపం ఒకటి ఐదు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఒంటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ హంస జపం నాభికి జరగద్ది ప్రధానంగా. అంటే ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క హంస జపం జరగద్ది. మూలాధారంలో ఆరుకు మొదలవద్ది, ఆరు నలభై ఐదు వరకు. స్వాధిష్టానంలో ఆరు నలభై ఐదు నుంచి ఒకటి ఐదు వరకు, తర్వాత ఒకటి ఐదు నుంచి ఎనిమిది ఐదు వరకు నాభికి హంస జపం ఆడాలి. ప్రధానంగా ఆక్సిజన్ అక్కడ రొటేట్ అవుతుంది. మిగిలిన చక్రాల్లో పన్నెండున్నర పర్సెంట్ పోద్ది. తీసుకున్న ప్రాణంలో ఫిఫ్టీ పర్సెంట్ నాభికి పోద్ది. అదని ఇక్కడ ప్రాణాయామం మధ్యాహ్నం అన్నం తినకముందు హాయిగా రెండు స్వరాలు ఆడించుకుంటుండొచ్చు. ఇదే ధనస్సు ఉంటుంది. రాముడు ధనస్సుని ఎక్కువ పెడతాడు. అందరూ ధనస్సుని ఇట్ట పట్టుకుంటారు, ఎత్తతారు, ఇట్ట పట్టుకొని ఎత్తతారు. కానీ రాముడు మధ్యలో పట్టుకొని సెంటర్ పాయింట్ నాభి, గర్భినాభి ఎత్తతాడు. అంటే ఆ ధనస్సుని ఎక్కువ పెట్టేదానికి నాభిలో పట్టుకుంటేనే ఎక్కువ పెట్టే శక్తి వస్తుంది. అంటే నువ్వు నాభికి ప్రాణాయామం చేస్తే నీలో రజోగుణం పోతుంది. రావణాసురుణ్ణి చంపాలంటే ఒక బాణం వేస్తే ఒక తల మళ్ళీ పుడుతుంది, మళ్ళీ పుడుతుంది. కొడతా ఉంటే ఒక తల పోతే ఇంకో తల. అంటే మన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు పది. ఈ ఒక ఏదో ఒక దాంతో పనిచేస్తుంటావు. నువ్వు నడుస్తుండవా కాళ్ళతో, పని చేస్తుండవా చేతులతో, మాట్లాడుతుండవా, చూస్తుండవా, వింటుండవా, ఏదో ఒక ఒకటి పోతే ఒకటి ఉత్పత్తి అవుతుంది శరీరంలో. ఈ రజోగుణం అనేది పోవాలంటే అహంకారం నాభిలో మనసు పెట్టి ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం నాభికి ప్రాణాయామం చేయాలి. ఆహారం కూడా మితంగా తీసుకోవాలి. ఇక్కడ కొవ్వు లేకుండా స్వా ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి నాభి బాగా మూవ్ అయ్యేటట్టుగా చేసుకుంటే ఇక్కడ ఒంటి గంట అనుకోండి, ఒంటి గంట నుంచి ఎనిమిది దాకా నాభిలో మనసు పెట్టి ప్రాణాయామం చేస్తుండాలి. అట్లా చేస్తూ ఉంటే నీలో అగ్ని పెరగద్ది, నీలో ఉండే రజోగుణం పోతుంది. రావణాసురుడు అనే తత్వం ఉంటుంది మన మనసుకి, అహంకారం అది పోతుంది. ఈ దీన్నే అందరూ చేసింది కూడా. సుదర్శన చక్రం కూడా ఆడనే. నువ్వు దాన్ని చేసే కొంది అగ్ని పెరిగిందనుకో, నీకు శత్రువులు ఎవరు ఉండరు. ఎంత పెద్ద రజోగుణం కలిగిన, ఎంత దుర్మార్గుడు రౌడీ అయినా, ఎంత దుర్మార్గం రాక్షసుడైనా, రాక్షసి తత్వం అయినా నీకు అనుకూలంగా ఉంటుంది. నువ్వు నువ్వు ఎదురు వచ్చావంటే నీకు అనుకూలిస్తుంది అది. అది ఇంత గొప్పది మణిపూరక చక్రం. దీంట్లో బాణాలు వేస్తేనే రావణాసురుడు పడ్డాడు అక్కడ బాణం గుచ్చితే. మనం కూడా శ్వాసని నాభికి ఆడిస్తే రెండు స్వరాలు నువ్వు నీలో ఉండే రజోగుణం పడిపోద్ది. సమాజంలో ఎవరన్నా ఉన్నా కూడా పడిపోతారు. అంటే ఇక్కడి నుంచి ఎనర్జీ వెళ్ళిపోద్ది అక్కడికి. ఎవరైనా పెద్ద రాష్ట్ర స్థాయిలోనూ దేశ స్థాయిలో దుర్మార్గులు, రౌడీలు, గోండాలు ఎవరన్నా ఉన్నా కూడా మనం మనం ఉండే స్థానం నుంచే మనం అక్కడ మనసు పెట్టి కానీ మనం ప్రాణాయామం చేస్తే అక్కడి నుంచే వెళ్ళిపోద్ది పవర్. శత్రువులు ఉండరు.
అందరు మిత్రులు అయిపోతారు, శత్రువులు కూడా అనుకూలిస్తారు. ఎందువల్లంటే ఆ పవర్ అలాంటిది, అరుణ కాంతి, ఆ సూర్యుని యొక్క శక్తి అలాంటిది. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.